Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి మార్కెట్ అయితే ఎక్కువగా రద్దీగా ఉంది ఈరోజు. అయితే రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఇవి ఈ జతనా? ఈ జత వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. One lakh sixty five thousand చెప్తున్నారు. చెనిబిల్లకు సంబంధించిన వ్యాపారస్తులు అవి. ఇవి ఇవి మనమేనా? అవి ఏం చెప్తున్నారు రేటు? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్గా చెప్తున్నారు. ఇవి రెండు వన్లు ఉన్నాయి. వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇవి వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ థౌసండ్ ప్లస్, మరి యాభై ఆరు వేలకైతే సేల్ అయిపోయినాయి. వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి one lakh thirty five thousand చెప్తున్నారు. మొత్తం పదహైదు వేలు అయితే డిఫరెంట్ ఉంది. వ్యాపారం అయితే నడుస్తూనే ఉంది. ఇంకా చాలామంది ప్రేక్షకులు ఎక్కువయ్యారు ఈ జతకి. రెండు కూడా ఆర్ఆర్ వన్లు ఉన్నాయి. ఓకే జన నెంబర్ చెప్పు సార్ నీది.
అది అది ఉంది అది ఉంది.
Double nine six three five four eight double five three.
Six three five four eight double five three.
అన్న ఏం చెప్తున్నాను అవి?
లక్ష అన్న రైటే రండి.
లక్ష ఎనభై. రైతా? ఎక్కడ? రాయనపల్లి. లక్ష లక్ష ఎనభై, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ చెప్తున్నారు. ఎన్ని వన్లు ఉన్నాయి?
ఇది నాలుగు వందలు, ఇది రెండు వందలు.
ఇది నాలుగు వన్ల, ఇది రెండు వన్లు ఉంది. పెద్దది నాలుగు వన్ల ఉంది, చిన్నది రెండు వన్ల ఉంది. ఒకసారి నెంబర్ చెప్పండి.
Seven four one six three seven two zero zero one.
Seven four one six three seven two zero zero one. ఏం పేరు అన్న?
Ramudu.
రాముడు. ఏం చెప్తున్నావు ఇది?
లక్ష నలభై
లక్ష నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. బిగ్ సైజు దిట్టమైనటువంటి ఎద్దులు. మరి వ్యాపారస్తులు వీళ్ళు. మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది ఈరోజు అయితే. మరి సరుకు ఎక్కువ వచ్చింది మార్కెట్కి. చెప్పు నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు ఏడు ఆరు రెండు మూడు మూడు సున్నా ఎనిమిది ఐదు.
తొమ్మిది ఆరు ఏడు ఆరు రెండు మూడు మూడు సున్నా ఎనిమిది ఐదు. లక్ష ఇరవై పైన, one lakh twenty thousand friends. మరి ఫైనల్గా వచ్చేసి ఒక లక్ష ఇరవై వేల పైన వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక్కడ తూర్పు జాతీయ ఎద్దులు ఉన్నాయి. మరి ఏం చెప్తున్నాను అవి? ఒకటి పది, one lakh ten ten thousand friends. మరి ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు తూర్పు జాతి ఎద్దులు. నెంబర్ చెప్పు సరే. ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఒకటి రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది ఒకటి తొమ్మిది.
సున్నా ఆరు మూడు ఒకటి రెండు ఎనిమిది ఒకటి తొమ్మిది.
ఏం పేరు ఏం పేరు అన్న?
హుషాన్, రాయనపల్లి పానగల్ మండలం.
ఉషాన్, రాయనపల్లి కదా? Okay right. ఇప్పుడు ఏం తెచ్చినావు, ఎన్ని అమ్ముతావి, మళ్ళీ ఏమైనా తీసుకుంటివే? అందరు కలిసి వచ్చినట్టు నాలుగు అమ్ముతివే.
నాలుగు వేసుకొచ్చినా, నాలుగు అమ్మితే
వ్యాపారం నడుస్తుంది.
ఒకటి పది.
ఉన్నాను పోనా
గ్యారంటీ ముప్పై రెండు కట్టుకురా, ముప్పై రెండుకు
ఉంది పెద్ద
ఎంత అంటున్నాడు ఈయన? ఎంత అంటారు?
పదహైదు అంట.
పదహైదు అంటున్నాడు.
ఒకటి పది అయ్యా.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అంటున్నాడు. ఆయన వచ్చేసి థర్టీ టూ థౌసండ్ చెప్తున్నారు. మనకి చెప్పిన రేటు ఫైనల్ రేట్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ చెప్పాడు. ఐదు వేలు పెరిగితే రేటు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఇక వస్తూనే ఉన్నాయి పొటేన్లు, గొర్రెలు.
పన్నెండు చెప్పానులే, ఒకటి ముప్పై రెండు చెప్పినా.
నాన్న ఎంతనా చెప్పుకోండి పొత్తు ఇప్పుడు అయినా కదా, ఏం గడం కొట్టుకుంటాను అయినా కదా.
ముప్పై కట్టుకోతా,
ఐదు లోపల చెప్పు
ఇరవై లోపల సార్. ఇరవై ఆడితే ఇస్తానండి, రావాలంట
తీసుకో. ఎట్లా అంటావు?
చెప్తే కదా.
ఇచ్చే బేరం చెప్పు, ఇచ్చే బేరం చెప్పు.
ముప్పై కట్టుకపోతా ఇప్పుడు మాట ఓకే.
ఆరుకి ఇస్తావా? ఆరుకి ఇస్తావా? ఒకటి పదహారు, ఒకటి పదహారు లోపల చెప్పు, లోపల చెప్తావా?
లోపల లోపల రావు, లోపల రావు, లోపల వస్తాయి.
ఆయన కూడా అంటున్నావు లోపల చెప్తావా? ఇష్టం అన్నగా లోపల చెప్తావా?
రావాలా?
One lakh sixteen thousand friends. మరి ఒక లక్ష పదహారు వేలు అయితే అడుగుతున్నారు. దిట్టమైనటువంటి ఎద్దులు మంచి సైజులో ఉన్నాయి.
రెండు తక్కువ ఇస్తా ఇరవై, రెండు తక్కువ ఇస్తా ఇరవై.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
దుడ్లు ఎంచుకో నీకు అంటే దుడ్లు ఏంచి మటం ఏంచి పట్టుకపోయి తినే వచ్చి గడం కొట్టుకొచ్చి ఊరికే అడిగిపోయి తినేను పడ పెదయా.
నువ్వు కట్టుకున్నాకనే పైసలు నాకు
రెండు తక్కువ అన్నాం తీసుకో.
ఇరవై ఎనిమిది కట్టుకపో. ఓకే,
అమ్మ మంచి స్థలం అడుగుతుంటే మీకు
నీకు అన్ని చూడు బేరం ఊరికే.
నేను కూడా అందుకు
ఇక్కడ బేరం నడుస్తున్నట్టుంది. ఇది వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు.
వాళ్ళే రా, వాళ్ళే కానీ
ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి
అడిగి కదా ఎనభై ఐదు అంటే తొంభై ఐదు అన్నాం.
లక్షకి రెండు
పెట్టుకో, ఉగ్గు పెట్టుకో. సరే రెండు తక్కువ నా పెట్టుకో, పెట్టుకో. రెండు తక్కువనా? అమ్మేదేమో ఒక ముప్పై ఐదు నీకు
ముప్పై రెండు చెప్తావా?
ఆడవునావన్నా నీకు అంటారు.
ముప్పై ఐదు చెప్పావు మీకు.
అన్న రెండు తక్కువ అయితే ఓకేనా మాట.
ఎవరు మనది?
మనదే గంగారం, బిజినాపల్లి గంగారం.
గంగారం. ఎప్పుడు వీడియోలు చూస్తుంటా అయితే.
ఎప్పుడు వీడియో చూస్తుంటాం.
ఓకే ఓకే.
ఏ లక్ష రెండు లేవులేనా?
వ్యాపారం అయితే నడుస్తుంది.
సరే ఒకటి తక్కువ, ఒకటి తక్కువ చెప్పు, ఒకటి తక్కువ. మళ్ళీ అట్లా అట్లా చెప్తే కదనా?
ఇరవై సొమ్ములేవనా?
ఇరవై వేలు సొమ్ము దానికి ఇరవై వేలా? ఏదో ఎనభై వేలు లక్ష ఒకటి తక్కువ ఇంకా ఒకటి తక్కువ. ఏ సరే చక్కగానే పెట్టుకో, చక్కగానే పెట్టుకో.
పైన ఇరవై పైన నీకు.
లక్ష కడుతున్నారు, వన్ ల్యాక్ కడుతున్నారు. వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఇది రెండు వందల ఉంది, ఇది పని లేచి లేదు కదా. ఇది వచ్చేసి రెండు వందల ఉందంట, ఇది వచ్చేసి పని లేచి లేదు. మంచి సైజులో ఉన్నటువంటి కోడలు. Double nine eight nine five four five one double four.
Five four five one double four Rayanapalli గ్రామం, పానగల్ మండలం.
ఓ సరే, ఓకే. సింగిల్ అడిగిన ఇచ్చే ఇస్తారా? Okay okay right. వ్యాపారస్తులు సింగిల్ అడిగిన ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇదైతే మంచి సైజులో ఉంది, రెండు పళ్ళ ఉంది. ఇది వచ్చేసి పాల పళ్ళ ఉంది. ఇది వచ్చి ఇప్పుడిప్పుడు వచ్చింది మార్కెట్లోకి. ఎనభై కడుతున్నారా?
మళ్ళీ
నీవేం చెప్తున్నావు?
అవ్వబ్బా. ఏయ్ ఏయ్
ఎంత
అడుగు మీరు నా పక్కన అడగండి.
ఎనభై వేల కన్నా వాళ్ళు
అట్లా అడిగితే ఇప్పుడు వాళ్ళే లోపల ఉండి తొంభై లోపల చెప్పంటారు. నాన్న చెప్పలేనా? తొంభై లోపల చెప్పలే.
తొంభై అడిగిన వాళ్ళు మస్తు అడుగుతారు కానీ
మస్తు అడిపోతారు కాదు కదా.
మనం అట్లా అబద్ధం చెప్పే వాళ్ళం కావాలన్నా మీరు మనం
చెప్పు
అడుగు. అప్పుడు అడిగితే కానీ అప్పుడు అడిగి కడితే రాలే. నువ్వు నువ్వు మాట్లాడేది ఇతరులు మాట్లాడద్దు. నువ్వు
ఎట్లా అంటావు? ఎట్లా అంటున్నావు నువ్వు?
తొంభై లోపల మాట్లాడద్దండి. వాళ్ళే తొంభై కడిగిరి మళ్ళీ ఎనభై కడిగితే అటుకెళ్ళి ఏమన్నదిలే ఏమన్నదిలే.
ఏమన్నదిగా పట్టుకుంటే ఏమన్నదిగా
అదే అడుగుతున్నా.
వాళ్ళే తొంభై కడుతున్నాను ఇలా ఏ వీళ్ళు ఏమన్నా నువ్వు ఎనభై కడుతున్నాను ఎట్లా చెప్పాలి చెప్పు.
చెప్పనా?
మనకు కూడా కడుపు ఉంటుందన్నా, మనం కూడా ఏం పెద్ద సావుకారులం కాదు.
చెప్పనా నువ్వు ఒక మాట చెప్పనా?
మాట చెప్పనా?
అడుగు లక్ష పది పెట్టుకో మాల్సుడి.
ఎంత అంటున్నావు నువ్వు? లక్ష పైకోకు, పైన జోలు చెప్పకు.
మళ్ళీ నేను చెప్తే నీకు తొంభై కడినారన్నా.
తొంభై లోపల రా, తొంభై లోపలికి రా,
ఆహా రాలేనులే రాలేనులే రాలేనులేనా
ఎవరితో వాడు చూడు
తొంభై లోపల రా, రా
రాలేనులేనా రాలేను
అయినా ఇంత మళ్ళీ కోడ
రాలేను. కోడైతే కోడేనా
తొంభై లోపలికి రా.
రాలేనన్నా రాలే.
సరే రా.
ఫోన్ కూడా కానీ ఏం మనకేం ఎవరైతే నువ్వు ఒకటి ఇంకో మంచి ఎవరు ఎవరు వస్తారు. తొంభై లోపల ఆడొస్తా చెప్పు. రాలేదన్నా దా అడుగు.
నా తొంభైలో ఉన్నాను.
ఆహా తొంభై లోపల రాలేదు.
ఎట్లా అవుతుంది?
చెప్తే పదండి.
పై పైకోకనా, పైకోక నాకు లోపలికి రా.
లక్ష ఐదు కట్టుకుంటావా? లోపల రా నెల.
ఎనభై అన్నా, ఎనభై ఒకటి అన్నా.
ఎవరికి కానీ చెప్పు చెప్పు రెడీ చెప్పు రెడీ.
ఇచ్చే చెప్పరాదు.
అవి అవి చెప్తే పైన లక్ష ఎనభై ఐదు వేలకు తొంభై కడిగినా రెడీ.
పైకోక నాకు కిందికి రా.
తొంభై తొంభై కడిగినా రెడీ.
ఎనభై ఐదు
మనం అదే చెప్పు తొంభై కడిగినా
ఏ అడిగిన వాళ్ళు ఎవరు తీసుకోలే
రెడ్డి అయిన మాట కూడా పో.
ఎవరు తీసుకోరు కానీ బట్టు.
రెడ్డి అన్న మాట కూడా
ఇయ్యలేనా? తొంభై కడితే ఇయ్యలేనా మళ్ళా నువ్వు? తొంభై కడితే
ఉంది రెడ్డి.
ఏ బా, ఎవడో అడిగింది ఇడిచిపెట్టి నువ్వు చెప్పేది చెప్పు.
తొంభై కడితే లే నాన్న లేదన్నా మనకు కూడా
అదే మాట ఉండను పో రెడ్డి అన్న మాట ఉండను పో.
ఉండను పో, ఇంకా ఉండను పో.
రెడ్డి అన్న మాట ఉండను పోయినా ఉండను పోనా, ఉండను పోయినా.
ఎనభై ఐదుకి లేదు లేదు రెడీ. రాలే రాలేదు. ఇట్లా సాగు పట్టు, ఇట్లా సాగు పట్టు.
తుంటగా ఉన్నాను ఎద్దు
అక్కడ
కాలు గెలుగు సార్.
ఏ
లెఫ్ట్కు
లెఫ్ట్ కూడా బాగా వస్తుంది. మనం ఎక్కువ రెండు పక్కల కడతాంలే, మనం అబద్ధం చెప్పదు, రెండు ఇట్లా కడతాము. లేదన్నా తొంభై కైనారా నా అబద్ధం చెప్పను నన్ను.
అడగలేనా?
నీ ఇష్టం అది, నీ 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 సమాధానం అది.
అడగలే, ఎవరు అడగలే. ఒకరి జోలు నాకు చెప్పకని ఎనభై వేలు కొనుక్కో.
ఇయ్యను ఇయ్యను ఇయ్యనులేన్నా, ఇయ్యను, ఏం బాధపడదు.
రెడ్డి అన్న మాట కొనంతే.
అవి చెప్తే అట్లా ఇయ్యనన్నా, ఇయ్యను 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 లేదు.
ఇంకొక వెయ్యి చేసుకో, ఎనభై ఆరు చేసుకో. తొంభై లోపల చెప్పు, తొంభై
నువ్వు యాడికంటే కరెక్ట్ చెప్పు మళ్ళీ.
లక్ష ఐదు చెప్తానా?
ఊక లక్ష ఐదు ఇడిచిపెట్టు,
తొంభై లోపల రా.
అంత కాకనా
ఇడిచిపెట్టి చెప్పు బేరం.
లక్ష పట్టుకుంటావా ఇప్పుడు మాట?
ఏ తొంభై లోపల చెప్పు,
లక్ష ఒక జోలు చెప్పకనా?
జరిగిన జరిగింది నీకు తగ జరిగినా నీ తగ జరిగిన అడుగుతారు.
ఆ పైసలు జోలికి రాకు.
పటు తొంభై లోపల.
తొంభై కడితే తీయలేదంటే మళ్ళీ నువ్వు నీ ఇష్టం అది.
తొంభైకి ఎవరు అడగలేనా?
ఇంకా
అడగలేరు. ఇస్తున్నా ఇస్తలేవా?
ఎవరు అడిగిరా తొంభై?
నీకు నీకు
ఎవరు అడగలేదు
ఎవరు
కావాలన్నా ఒక నీకు భారం అయితే వద్దునా,
అంటారు.
అడగలేరు.
నీకు భారం అయితే వద్దు, భారం అయితే వద్దు మళ్ళా ఏ మనకేం బాధనా?
మేము కూడా లచ్చాన్ని పోతాం,
పోతాం.
లచ్చాన్ని పోతాం.
అవప్ప కరెక్ట్. ఇప్పుడు నన్ను నాకు కూడా నాన్న కూడా ఇవ్వాలి కదా.
లక్ష అన్నాడు, తొంభై తొమ్మిది అంటాం, ఇస్తావా?
సరే ఎవరు ప్రేమ వాళ్ళు కొంటారులే.
మంచిగా ఆడినావు, మంచిగా ఆడినావనా?
నాన్న కూడా మంచిగా చెప్తున్నా, నాన్న కూడా మంచిగా చెప్తున్నా.
ఎనభై ఐదు వేలు అన్నావనా? ఎనభై ఐదు వేలు అన్నా,
నాన్న దూరం లక్ష ముప్పై లక్ష నలభై చెప్పలేనా?
ఎనభై ఐదు వేలు అన్నా,
చిట్టి ఉంటుంది, బండి కిరాయి ఉంటుంది,
నాన్న కూడా లక్షనే చెప్పింది నీకు లాస్ట్ కొననని, రైతానికి కాసే రైతనే కొనని అని చెప్పి లక్ష కానిలే ఇయ్యలేనన్నా, ఎనభై ఐదుకి ఇయ్యలేను చెప్పినాను లాస్ట్.
ఎనభై ఐదు వేలు అడిగినాం, తక్కువ అడగలే. ఇస్తున్నా ఇస్తలేవా? లక్ష లేదు లేదన్నా.
లేదు లక్ష అడగద్దు.
పక్కల మధ్యలో మంచి ఎనభై ఐదు వేలు చెప్పిండు రెడ్డి చెప్పిండు.
అవు రెడ్డి చెప్తాడు కరెక్ట్, రెడ్డి అన్న కాడికి ఇస్తున్నా.
ఆయన మాట కన్నా ఇంకా వెయ్యి ఎక్కువ అన్నా, ఇస్తావా?
ఇయ్యలేనా లక్ష ఇయ్యను ఇయ్యను
రెడ్డి కన్నా ఎక్కువ మాట అన్నా. వాళ్ళకన్నా మేము ఎక్కువ రేట్ ఏం పెట్టలేము కషాయాల కన్నా.
కాను కాను
అడిగి అడిగినట్టు అటు పెట్టుకోగా.
యాడికి? ఆహా ఇయ్యను
తొంభై అడిగినట్టు కదా ఇలా పెట్టుకో.
ఏ తొంభై కాదు
ఇయ్యలేను
తొంభై అడిగినట్టు పెట్టుకో అడిగా.
ఇయ్యలేనా ఇయ్యను. నీకే చిన్నది దూడది సైజ్ ఎంత కొలుసుకోండి, సైజ్ చూసి కొలుసుకోండి ఫస్ట్.
ఉండాలి ఉండాలికి అడిగే సొమ్ము లేకుండా అడుగుతారా?
మళ్ళా
ఏం పెరగదు, ఏం పెరిగేది కాదు కానా.
దైవం తినే దైవం తినే దైవం తినే ఏమి ఉన్నారు పక్కల దైవం కానీ ఇయ్యను.
దేవుని తిన్నంత పెట్టుకోనా తొంభైకి?
లేదన్నా ఇయ్యను.
మరి ఎంతకైతే ఇస్తావు?
చెప్తే లక్ష చెప్తే
మరి ఏం తగ్గేది లేదా?
మళ్ళీ వాళ్ళు ఆడడుతున్నా ఆడ చెప్పాలి చెప్పు.
ఎనభై ఎనిమిది పో, ఎనభై ఎనిమిది.
నేను చెప్పే లేదన్నా లేదు
ఇంక నువ్వు ఇంక నువ్వు
ఇంకా ఆడ నడిమింతల అవతల మనిషి చెప్పిండు
ఇయ్యను
వద్దురా అడిగి
ఆ మాట విను.
ఇయ్యను.
నా మాట ఓకేనా నువ్వు?
ఇంత నాకు కూడా కడుపు ఉండదు కదా, నాకు కూడా కడుపు ఉండదు కదా, కొంచెం ఆలోచన చేయాలి కదా.
నువ్వు చెప్పిన కాడికే పోతుందా? పోదు కదా, కడుపు ఉంది కదా. నువ్వు అనుకున్న కాడికి కాదు.
మేము ఇప్పుడు లక్ష ముప్పై వేలు పెట్టి ఎట్లా తెచ్చినా,
పోతారు పో, మాకు తెలియదు.
ఎక్కడ చంపతుంది అది?
లక్ష ముప్పై వేలు ఎట్లా తెచ్చినా.
రెండు పక్కల బాగా వస్తుంది, రైట్ పట్టు బాగా వస్తుంది, రెండు పక్కల వస్తుంది, రైట్ పట్టు బాగా వస్తుంది.
ఇడుసు ఇడుసు.
చెప్పునా ఏమి?
ఇడుసు ఇడుసు ఇడుసు.
లే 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 పదనే పోతుంది తొంభై కోటి.
అదే ఏం చెప్తున్నావు?
ఒకటే సింగల్ అరవై ఐదు వేలు చెప్తున్నా.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. కడలేసింది కదా?
కడలేసింది
ఎన్ని నెలల కడలేసి?
నెల అవుతుంది.
నెల అవుతుందా? ఎక్కడ మనది?
Mellacheruvu,
Mellacheruvu, Gadwal జిల్లా.
Gadwal district.
చెప్పు నెంబర్ చెప్పు సరే.
Nine eight double six double zero three six eight seven.
Nine eight double six double zero three six eight seven.
రెండు బండ్ల గిరికి ఎక్కడైనా కట్టుకోవచ్చు. ఇసుక బండికి పోయింది, ఏమన్నా సేద్యం పనేనా?
అన్ని అన్ని సేద్యం చేసింది, ఇసుక పోయింది, గిరికవన్న పోయింది.
గిరక బండ్లకు పోయింది. ఓకేలే. ఎక్కువ ఎటు సైడ్ పోతుంది?
లెఫ్ట్ సైడ్ ఎక్కువ పోతుంది.
లెఫ్ట్ సైడ్ ఎక్కువ పోతుంది.
రెండు దుక్కులో కొట్టినాం కానీ లెఫ్ట్ సైడ్ ఎక్కువ పోతుంది.
ఓకే.
లక్ష పదహైదు చెప్తాను.
లక్ష పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారు.
నాలుగు నాలుగు వందలు.
రెండు నాలుగు నాలుగు బండ్లు ఉన్నాయి.
రెండు అంతే.
ఎక్కడ మనది?
తారుపర్తి.
తాడిపర్తి. రైతా వ్యాపారమా? వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి eight one zero six nine six nine two nine eight అనే నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
బేరగానేనా?
ఏం చెప్తున్నారు రేటు ఇవి?
రెండు ఇరవై చెప్పాను.
రెండు ఇరవై. ఎన్ని వన్లు ఉన్నాయి?
రెండు వేసాను.
వేసినాయి కడలైనా? ఎక్కడ మనది?
కోడిగుడ్డు సన్నాను.
కోడుమూరు. వ్యాపారమే కదా? నెంబర్ చెప్పు ఒకసారి.
నంబరు మాకు
Six three zero three triple one eight two one.
Zero three triple one eight two one.
ఒకటి అరవై, one lakh sixteen thousand, sixty thousand చెప్తున్నారు ఫైనల్గా వచ్చేసి. ఒకటి నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్. రైతా? ఎక్కడ మనది? మల్దకల్. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ అందుబాటులో లేదు. ఎవరు? పోలకల్. ఏం చెప్తున్నావు జత? రేట్ ఏం చెప్తున్నావు? రెండు ముప్పై, టూ ల్యాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. రెండు లక్షల ముప్పై వేలు. కడలు వేసినాయా?
సమాచారం
నెంబర్ చెప్పు సార్ నీది నెంబర్ చెప్పు. Eight one two double one nine four double one seven. చెప్పనా ఏం చెప్తున్నావు రేటు?
నాలుగు నాలుగు బట్టలు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు గంటలు ఉన్నాయి.
మల్దకల్ మండలం
మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
కొత్తరెడ్డి.
చెప్పు రేట్ ఏం చెప్తున్నావు?
లక్ష పదహైదు అడుగుతున్నారు.
లక్ష పదహైదు అడుగుతున్నారు, నువ్వేం చెప్తున్నావు?
లక్ష ఇరవై ఐదుకి అయితే పట్టుకోవాలన్నా.
లక్ష ఇరవై ఐదు, వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు.
నాలుగు నాలుగు బట్టలు ఉన్నాయి. నాలుగు నాలుగు.
నెంబర్ చెప్పు.
తొమ్మిది సున్నా
తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఆరు ఎనిమిది ఆరు రెండు ఏడు మూడు.
ఒకటి సున్నా ఆరు ఎనిమిది ఆరు రెండు ఏడు మూడు.
Okay right. వ్యాపారం అయితే నడుస్తుంది ఇక్కడ.
సరే ఓ మాట నేమంటే నేనంటే సరే నూరు రూపాయలు ఎక్కువ తక్కువ కొందామంటే లేకపోతే ఎలా నువ్వు సరిపోయిన మనిషి. ఎప్పుడు పొద్దున్న
అది ముప్పై ఎనిమిది అడిగినట బాబా.
దేవదాస్ అన్న మనం కూడా అవును, మూడు జతలు
మూడు జతలు మనమేనా? ఏమేమి రేటు ఉన్నాయన్నా?
ఒకటి అరవై చెప్పాను ఒకటి.
ఇది ఒకటి అరవై.
అవును, అవి ఒకటి ఇరవై, అది లక్ష పది.
అవి మధ్యలో అవతలవి లక్ష పది. ఇంతకుముందు ఫస్ట్ చూసినట్టు.
అవునా?
చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
Nine double five three nine double zero six seven five.
Nine double five three nine double zero six seven five. అవి ఇవి పండ్లు ఎన్ని పండ్లు ఉన్నాయి అవి?
అవునా? అవి కడలు అయిపోయినా ఇది ఆరు వందలు వేసినాయి.
ఈ రెండు ఆర్ఆర్ వన్లు వచ్చేసి ఆర్ఆర్ వన్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి కడలు వేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏ లేదు, తొంభై రెండు పట్టుకో.
ఏం లేదు కానీ
ఏ అన్నా వెయ్యి రూపాయల ముఖం చూడకు.
పెద్ద
బేరం ఆడతారు మళ్ళీ వెయ్యి రూపాయలు.
మొత్తానికైతే వ్యాపారం అయితే అయిపోయింది. ఎయిటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ మరి ఎనభై ఎనిమిది వేలకైతే సేల్ అయిపోయింది.